పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి మరియు తిరుపతి, చిత్తూరు నుంచి చేరే నాయకులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, భవిష్యత్తులో కూర్చోండి కూర్చోండి కూర్చోండి, భవిష్యత్తులో ప్రజల పక్షాన్ని నిలబడే విధంగా జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఎప్పుడు కూడా నిస్వార్థంగా చేసే ఆ ప్రయాణంలో మీరందరూ కూడా అందులో అండగా నిలబడతారని, పార్టీ బలోపేతం కోసం మీరందరూ క్షేత్రస్థాయిలో అహర్నిశలు కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది. దాన్ని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందు ప్రకాశం జిల్లా నుంచి ప్రెసిడెంట్ గారి అనుమతితోటి ముందు మొదలు పెడదాం. సో ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి బాలినేని ప్రణీత్ గారు, ఆయన మనస్ఫూర్తిగా పార్టీలో వచ్చే ఒంగోలు డిప్యూటీ మేయర్ గారు వేలనాటి మాధవరావు గారు, 34వ డివిజన్, ఆయన్ని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. రండి, ఇటు రండి మాధవరావు, ఇటు రండి, కొంచెం కొంచెం పక్కకు రండి. డిప్యూటీ మేయర్ గారు సార్ కమ్. అదేవిధంగా 1వ డివిజన్ కార్పొరేటర్ సామ్రాజ్యం గారి భర్త ప్రభాకర్ గారు, సామ్రాజ్యం గారికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రాలేకపోయారు, ప్రభాకర్ గారు వచ్చారు, రండి.
ఈసారి ఒంగోలు నేను వచ్చేస్తానని చెప్పాను. అదే నేను వచ్చేస్తాను.
కాదు. 3వ డివిజన్ కార్పొరేటర్ గారు ధనలక్ష్మి గారు, అదేవిధంగా మధు గారు ఉన్నారు. మధు గారు కూడా రండి, వచ్చేసేయండి మీరు ఒకేసారి. రండి రండి మధు గారు రండి, రండి. Husband sir. అదేవిధంగా 5వ డివిజన్ నుంచి పద్మావతి గారు, వారి భర్త రంగారావు గారు, ఇద్దరు రండి దయచేసి. రండి అమ్మా పద్మావతి గారు రండి రండి. Is husband sir. 6వ డివిజన్ కార్పొరేటర్ గారు చల్లా తిరుమలరావు గారు రండి.
ఒంగోలు టౌనా?
గోపాల
అదే అడుగుదాం.
అంత ఒంగోలు టౌన్ సార్. మీరున్న దగ్గర
అదే గోపాలనగర్ ఎవరు? ఈయనేనా?
9వ డివిజన్ కార్పొరేటర్ సుభాషిణి గారు, వారితో పాటు వారి భర్త వెంకటరెడ్డి గారు.
ఆ వెంకటేశ్వర థియేటర్ ఉండాలి, అది ఉందా?
అదే తీసేసారు.
తీస్తారా?
ఇప్పుడు అది కాంప్లెక్స్
నమస్కారం.
హస్బెండ్ వెంకటరెడ్డి గారు. 19వ డివిజన్ కార్పొరేటర్ ఈదర వెంకట సురేష్ బాబు గారు.
ఒంగోలు ఫస్ట్ చేసి జయరాం మాదే.
జయరామ్ గారు మీరండి?
ఇప్పుడు మొన్నే డిమాండ్ చేస్తాం.
నమస్కారం. అవును,
21వ డివిజన్ కార్పొరేటర్
అవునా?
3 times corporate, 3 times corporate.
ఆకర్షణ. అవునా? ఎక్కడ?
Ongole
నాకు డివిజన్ చెప్పండి,
19th
Bhagyanagar, Bhagyanagar housing board area, Bhagyanagar.
area చెప్పండి.
21వ division corporator Shri Yanamala Nagaraju గారు. 22వ డివిజన్ కార్పొరేటర్ గారు పుష్పలత గారు మరియు వారి భర్త కిరణ్ కుమార్ గారు. రాలేదా? ఓకే,
భయపడుతున్నారు సార్, బెదిరిస్తున్నారు.
మేమందరూ ఉన్నాం కదా. ఇంకెవరన్నా ఉన్నారా?
ఒకసారి వాళ్ళ ఫోటో
వయసు అయ్యేవాడికి కొంచెం భయం.
తీసుకో. 23వ డివిజన్ కార్పొరేటర్ గారు షేక్ ఇంతియాజ్ గారు.
ఇప్పుడు దాకా ఇతను బెదిరిస్తారు.
Welcome.
ఉన్నారా?
27వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ జాడా వెంకటేష్ గారు.
ఫోటో
27వ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ జాడా వెంకటేష్ గారు.
ఏమని కావాలి
శర్మ కాలేజ్ గారు
28వ డివిజన్ కార్పొరేటర్ గారు సరోజ గారు మరియు వారి భర్త రాఘవరావు గారు.
బాగున్నారమ్మా?
ఇట్రండి ఇట్రండి.
లాయర్పేట
29వ డివిజన్ కార్పొరేటర్ గారు ఫాతిమా బీ గారు మరియు అజీజ్ గారు.
అందుకే మీకు కూడానా?
పిల్లలు చూస్తున్నాం.
30వ డివిజన్ కార్పొరేటర్ గారు చంద్రకళ గారు మరియు వారి భర్త సూర్యం గారు ఇటు వచ్చేసి మీరు ఇటు రండి, మీరు ఇటు ఉండండి, ఇటు సైడ్ ఉండండి.
మామిడిపాలెం సార్, గద్దగొండ శర్మ కాలేజ్ దగ్గర.
31వ డివిజన్ కార్పొరేటర్ గారు తన్నీరు నాగజ్యోతి గారు, వారి భర్త నాగేశ్వరరావు గారు రండి రండి, ఇటు రండి, ఇటు రండి.
రండి. మీ పేరు?
32వ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి తాడి కృష్ణలత గారు మరియు వారి భర్త వెంకటేష్ గారు.
రెండు మూడు అయితే ఉన్నాయి.
గద్దగుంట సార్, గద్దగుంట.
ఎప్పుడు ఉందా?
గద్దగుంట అంతా మొత్తం సాఫ్ సార్.
అవునా?
36వ డివిజన్ కార్పొరేటర్ గారు.
ఆ ఇల్లు కూడా మీరు ఉంటే వైసీపీలో ఉండండి.
బెదిరిస్తా ఎప్పుడు?
ఇప్పుడు లేటెస్ట్, ఇప్పుడు కూడా వీళ్ళందరినీ
ఇప్పుడు కూడా నేను ఒకసారి వచ్చి నేను వస్తాను.
రాండి సార్ ఒంగోలులో.
నేను ఖచ్చితంగా వస్తాను. మన అసెంబ్లీ సెక్షన్ తర్వాత
నేను ఒకసారి ఒంగోలు రావాలి రోజే డిస్టర్బ్ కాకూడదని నేను అసలు కామ్గా ఉంటున్నా టైం.
మీరు లేదు లేదు, అసెంబ్లీ సెక్షన్ నేను వస్తాను. నేను వచ్చి మాట్లాడతాను.
36వ డివిజన్ కార్పొరేటర్ గారు దాకా సుజాత గారు, వారి భర్త హనుమారెడ్డి గారు రండి. నెక్స్ట్ స్మూత్గా ఫ్లో అయ్యేటట్టు చూసుకోండి. రండి.
ఇప్పుడేనా ఉందా లేదా? ఈయన వద్దా? పర్లేదు, ఇబ్బంది. ఇది కూడా ఇయ్యాలా?
మెయిన్గా తిరిగేది సార్. లేడీ అవటం వల్ల భార్యను పెట్టుకుంటాం సార్.
39వ డివిజన్ కార్పొరేటర్ గారు లక్ష్మీ కోటేశ్వరమ్మ గారు, వారి భర్త తిరుపతిరావు గారు. కొంచెం స్పేస్.
స్టాండ్ తీసి వివేక్ స్టాండ్ తీసాం.
మన నివాసరావు మీ చైర్మన్ అవ్వగారు కొడుకు
జనసేన చైర్మన్ బావగారు చైర్మన్ సార్.
చైర్మన్
ఇప్పుడా
ఉన్నారు కదా శ్రీనివాసరావు
శిల్ప శ్రీనివాస్ గారి అట్లా మొన్న మ్యారేజ్ అయ్యింది.
సార్
ముందలా
వీళ్ళ అబ్బాయిని వాళ్ళ అబ్బాయి
42వ డివిజన్ నుంచి నూతకోటి మస్తానమ్మ గారు, వారి భర్త ఈశ్వరరావు గారు. మీరు అటు రండి. 44వ డివిజన్ కార్పొరేటర్ గారు గోపిరెడ్డి గోపాల్ రెడ్డి గారు.
సరే.
Ongole corporation cooption member Shri Vardu Seshaiah గారు. అదేవిధంగా శ్రీ షౌకత్ అలీ గారు కోఆప్షన్ మెంబరు.
ఈయన మనం వచ్చాం కదా, ఎప్పుడు వచ్చారు ఈ మధ్యన? నేను వచ్చాను ఇంతకుముందు.
రాలేదు.
మీరు నేను కలిసారా ముందు?
మంచి బిర్యానీ తయారు చేస్తారు.
అవునా?
ఒంగోలు వచ్చినప్పుడు మటన్ బిర్యానీ.
శ్రీ సి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు. I believe is a friend and distributor.
Praveen పైన Praveen తెలుసు.
చాలా మంచి పరిణామం. ఈరోజు ఒంగోలు కార్పొరేషన్ నుంచి 21 కార్పొరేటర్లు, అదేవిధంగా ప్రణీత్ గారు చేరడం కూడా యువతకు ఒక మంచి ఉత్సాహం నింపుతుంది. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, అదేవిధంగా జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తూ
ఓన్లీ 3.
వన్ బై వన్
అందరు కండవాళ్ళు ఎందుకు?
కొంచెం దయచేసి కూర్చోండి మిగతా వాళ్ళందరూ, ప్లీజ్ కూర్చోండి, కొంచెం దయచేసి కూర్చోండి మిగతా వాళ్ళు కొంచెం కూర్చోబెట్టండి, కొంచెం డిసిప్లిన్ తీసుకురావాలి దయచేసి. మీరు కూర్చోండి, మీరు అందరు కూడా కూర్చోండి. ఇప్పుడు చిత్తూరు జిల్లా తిరుపతి నుంచి గౌరవ శాసనసభ్యులు తిరుపతి ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని ముందుగా ఆహ్వానిస్తున్నాను. రండి, మీరు రండి. అదేవిధంగా డాక్టర్ హరిప్రసాద్ గారు.
చేసి చిత్తూరు, తిరుపతి జిల్లా ఇప్పుడు మొదలు పెడతాం కాబట్టి సీరియల్ నెంబర్ వారీగా డివిజన్ల కార్పొరేటర్లని ఆహ్వానిస్తాం. సో దాని ప్రకారంగా దయచేసి మీరందరూ కూడా సిద్ధంగా ఉంటే కార్యక్రమాన్ని మనం సజావుగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. వీటితో పాటు కార్పొరేటర్లు అయిపోయినాక మన పట్టణ డైరెక్టర్లు, టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు, అదేవిధంగా వైసీపీ నుంచి ఈరోజు చేరుతున్న జిల్లా అధ్యక్షులు, వివిధ అనుబంధ సంస్థల్లో, వైసీపీ అనుబంధ సంస్థల్లో ఉన్న నాయకులు, వీళ్ళందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఆహ్వానం. చిత్తూరు జిల్లా నుంచి పీలేరు నుంచి కూడా మాజీ డైరెక్టర్గా వ్యవహరించిన నాయకులు ఇద్దరు వస్తున్నారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఈరోజు స్వాగతం పలుకుతున్నాం. మిమ్మల్ని అందరినీ కూడా జనసేన పార్టీలో ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో క్షేత్రస్థాయిలో ఇందాక నేను అన్నట్టు దయచేసి మా జనసేన పార్టీలో ఉన్న నాయకత్వం, అదేవిధంగా వీర మహిళలు, జన సైనికులు అందరితో కలిసి మీరు చేసే ప్రతి కార్యక్రమం పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని, ఆయన ఏ విధంగా ఒక ఆశయ సాధన కోసం ప్రజలకి అంకిత భావంతో పనిచేస్తున్నారో అదే ఆలోచనతోటి మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో ఈ సందర్భంగా పార్టీలో చేరుతున్న సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాగానే ఒకరి పేరు తర్వాత ఒకరు పిలుస్తాం. దయచేసి మీరందరూ కూడా ఒక సిస్టమేటిక్ విధానంలో వస్తే కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకుందాం. వారితో పాటు వారి భర్తలు కూడా దయచేసి మీరు వస్తే మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద కండువా కప్పుకున్నప్పుడు మీకు కూడా అవకాశం కలుగుతుంది. సో దయచేసి ఒకేసారి మీ ఇద్దరు కూడా వస్తే బాగుంటుంది. 12th division corporator గారు బాబు గారు, వారి అబ్బాయి ఫెరోజ్ గారు. అదేవిధంగా 28వ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ పొన్నాల చంద్ర గారు, రండి. 32వ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి శైలజ గారు మరియు వారి భర్త వేణు గారు. అదేవిధంగా 33వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి దూది కుమారి గారు మరియు డి శివ గారు.
Thank you. 36వ division corporator Shri Subrahmanyam గారు. నిల్చోండి, కెమెరా చూడండి. 43వ డివిజన్ కార్పొరేటరు శ్రీ రాధా యాదవ్ గారు, శ్రీమతి రాధా యాదవ్ గారు, సారీ. 9వ డివిజన్ కార్పొరేటర్ గారు రాలేకపోయారు, వారి తరఫున ఆదం సుధాకర్ రెడ్డి గారు. అదేవిధంగా టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు ఇవాళ ఇద్దరు చేరుతున్నారు. ముందుగా అనిల్ రాయల్ గారు, శ్రీ వెంకటేష్ గారు, వైసీపీ జిల్లా అధ్యక్షులు బాలిశెట్టి కిషోర్ గారు,
నా నమస్కారం తెలియదు.
వైసీపీ నగర సోషల్ మీడియా విభాగం చాలా జాగ్రత్తగా ఉండమని అనేక సందర్భాల్లో ప్రెసిడెంట్ గారు చెప్తూ ఉంటారు. దయచేసి మీరు అందరూ కూడా అవన్నీ పాటించే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి.
ఇద్దరు బ్రదర్సా?
చివరిగా శ్రీ పి సుధీర్ గారు, వైసీపీ నాయకుడు. పీలేరు నుంచి శ్రీ భాస్కర్ నాయుడు గారు, ఈయన మాజీ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు. శ్రీ భాస్కర్ నాయుడు గారు రండి, పర్లేదు రండి, మెల్లగా రండి, అది తీసుకో.
ముందు పట్టుకో, అది ఇచ్చేసి.
శ్రీ ఎం సునీల్ చక్రవర్తి గారు, ఒక్క నిమిషం. శ్రీ ఎం సునీల్ చక్రవర్తి గారు, ఈయన మాజీ director AP state transport authority. వాళ్ళు దయచేసి కూర్చోవాలండి, ప్లీజ్ కూర్చోవాలండి, ఒక్క నిమిషం కూర్చోవాలి, ఒక్క నిమిషం కూర్చో. డిఎల్డిఏ చైర్మన్ గారు ఒంగోలు నుంచి వాసు గారి ఆధ్వర్యంలో చేరబోతున్నారు మన పార్టీలోకి, వారిని కూడా ఆహ్వానిస్తూ.
వీళ్ళు ఫస్ట్ ఎలక్షన్ ముందు జాయిన్ అయినారు.